హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidence. మరో కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అన్నదాత సుఖీభవ పై కీలక అప్డేట్ వచ్చిందండి. అయితే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో కీలకమైనది రైతు భరోసా అండి. ప్రతి ఏటా రైతులకు 20,000 ఆర్థిక సాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం హామీలలో తెలియజేసిందండి. అయితే ఈ పథకానికి సంబంధించి రైతు భరోసా అనే పేరును మార్చి అన్నదాత సుఖీభవగా రూపొందించారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. అది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతుందండి. ఈ నేపథ్యంలో రైతులకు పెట్టుబడి సాయంగా ఇస్తామన్న 20,000పై విధి విధానాలు సైతం ఖరారు చేయలేదండి. దీంతో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ అందటం సందేహంగా మారిందండి. అయితే చాలామంది వరదలకు తీవ్ర నష్టాలు ఎదుర్కొన్నారండి. ఈ నేపథ్యంలో రైతులు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారండి. ఇక ఇదే విధంగా గత ప్రభుత్వంలో కానీ మనం చూసుకున్నట్లయితే రైతు భరోసా కింద ఏటా ఏడాదికి 13,500 అందించేదండి. దీనిలో 7,500 కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదండి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ అన్నదాత సుఖీభవకు 20,000 ఆర్థిక సాయాన్ని అయితే రైతులకు అందచేయనుందండి. అయితే దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసిందండి. అయితే ఈ పథకం అమలు మాత్రం సంక్రాంతి సమయంలో ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం ప్రకటన చేసిందండి. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులను విడతల వారీగా అయితే అందించనున్నారని సమాచారం అండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.